జనవరి నెల ఇరవై రెండు తారీఖు నాడు అకారణంగా కొండాపూర్ మండల్ అర్దస్పూర్ గ్రామంలో ఉన్నటువంటి మన్నె సంజీవయ్య గారి మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద అదే గ్రామానికి సంబంధించినటువంటి మాందపూర్ వెంకటేష్ గౌడు వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి వీళ్ళ మీద దాడి చేయడం జరిగింది. సంజీవయ్య గారికి తల పగిలింది, హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. ఇట్టి విషయంపై పోలీసులను మేము కలవడం జరిగింది దళిత సంఘాలుగా. ఇప్పటి వరకు కేసు చేయమంటే నాన్స్తా ఉన్నారు, కాలక్షేపం చేస్తా ఉన్నారు. అక్కడ ఉన్న లోకల్ గా డిఎస్పీని కలవడం జరిగింది, మళ్ళీ ఈ రోజు ఎస్పీని కలవడం జరిగింది. దళిత సంఘాలు కూడా అందరూ కూడా దీని మీద ఖచ్చితంగా కేసు కావాలని చెప్పి కొట్లాడితే కేసు అయింది. ఇంకా ఎంక్వైరీ చేయట్లేదు, కాలక్షేపం చేస్తా ఉన్నారని చెప్పి మళ్ళీ ఎస్పీ గారిని ఎస్పీని కలవడం జరిగింది. ఇట్టి విషయంలో రాబోయే కాలంలో ఈ దళితుల మీద ఎక్కడైనా దాడులు జరిగితే కనుక ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. దళిత సంఘాలుగా ఖచ్చితంగా దళితులకు న్యాయం జరిగేలా మేము కొట్లాడుతూ పోరాడతాం. ఇప్పుడు కూడా ఈ విషయంలో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా పోలీసులు మా పైన కూడా చులకన చూస్తున్నారని మేము అనిపిస్తా ఉంది. చట్టాన్ని నిర్లక్ష్యం చేయొద్దని మేము కొట్లాడుతూ ఉన్నాం. చట్టాన్ని వాళ్ళు చేతిలో ఉన్నది కాబట్టి మేము అమలు చేయమని కొట్లాడుతూ ఉన్నాం. దళితులకు అన్యాయం జరిగితే కూడా ఇంకా పట్టించుకోరని చెప్పేసి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. రాబోయే కాలంలో కూడా ఈ అంబేద్కర్ సంఘాలుగా, దళిత సంఘాలుగా మేము పెద్ద ఎత్తున ఈ ఎస్పీ ఆఫీస్ కూడా ముట్టడి చేసే ప్రయత్నం వస్తుంది. ఖచ్చితంగా ఇప్పటికైనా పోలీసులు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. సంజీవయ్య కుటుంబానికి సంజీవయ్యకు రక్షణ కల్పించాలి, వారికి అండగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.